హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టిక్ వచ్చేసి చాలా బాగుంది, చూడండి ఒకసారి. ఇది నేను మీషోలో బుక్ చేశానండి. ఇది అమౌంట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలండి. ఇది ఎవరైనా youtube చేసుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి నేను ఇది చూపిస్తాను చూడండి, క్లారిటీగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్టిక్ అయితే ఇలా ఉంటుందండి. మొబైల్ అయితే ఇది చూడండి, ఇది ఉంది కదా. మొబైల్ అయితే ఇలా లాగితే ఇక్కడ ఖాళీ వచ్చింది కదండి, ఇక్కడ పెట్టుకోవాలి మొబైల్ అయితే. ఓకేనా, మీకు ఇలా చూడండి ఒకసారి, ఇలా వంగుతుంది. ఒకవేళ మీరు కింద తీసుకోవాలనుకుంటే కనుక ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా మొబైల్ ఇలా పెట్టుకుని మనం ఈ స్టిక్ అయితే ఇలా ఓపెన్ చేస్తాం కదా. మీరు కింద వీడియోస్ తీసుకుంటే కనుక కింద ఏదైనా ఉంటే వీడియోస్ తీసుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. అలాగే ఇలా పెట్టుకోవచ్చండి. ఇంకా మీరు ఇది మనం టైట్ చేసుకున్నదండి, లూజు అంటే టైట్ చేసుకున్నది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పొడవుగా కూడా మనకి వస్తుందండి. ఇక్కడ చూడండి ఒకసారి, చూడండి ఫ్రెండ్స్, చూడండి స్టిక్ అయితే ఎలా వచ్చిందో. మీరు వీడియోస్ ఇలా పట్టుకుని ఇలా కూడా తీసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇంత లాంగ్గా ఉందండి.